జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. జులై మాసమైనటువంటి 7వ నెలలో 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ జులై మాసం ఈ నెల వ్యవధి కాలంలో మిథున రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన ఫలితాలు, స్త్రీ పురుషుల మధ్య ప్రేమకు సంబంధించిన ఫలితాలు, అలాగే ప్రేమికులలో ఏ ఏ అంశాల మీద ఎటువంటి జాగ్రత్తలు, ఏ నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా విషయాన్ని జాగ్రత్తగా పరిశీలనగా వినగలిగి, వినడంతో పాటు దాన్ని మీరు ఆచరణలో తీసుకోగలిగితేనే సమస్యలు పడకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇని వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయటం కాదు, చెప్పింది జాగ్రత్తగా విని ఈ అంశాల పట్ల తగు జాగ్రత్తగా నడుచుకోగలిగితే ఉన్న పరిస్థితుల నుంచి వేరే రకమైన పరిస్థితుల్లో తారుమారు కాకుండా ఉండేదానికి బాగుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రశాంతంగా మీరు ప్రశాంతంగా వినగలిగితేనే మేము చెప్పేదానికి కూడా ఒక అర్థం. అలాగే ఈ మిథున రాశి కలిగిన వారికి మొదట అంశంలో సహజంగా కొంతమంది ప్రేమికులకి తల్లిదండ్రులకు చెప్పే విషయంలో, తల్లిదండ్రులకు తెలియపరిచే అంశంలో పెద్దవాళ్ళకి తెలియటం వల్ల ఏం జరుగుతుందో ఏమిటో పెద్దవాళ్ళకి చెప్పాలా వద్దా అనేటటువంటి పరిస్థితుల్లో కొంతమంది ప్రేమికుల మధ్య అనుమానాలు, టెన్షను, చెప్పాలా వద్దని భయభ్రాంతులు కలిగేవి కొన్ని ఉంటాయి. కొంతమంది అయితే ప్రేమికుల అంశం వాళ్ళ ప్రేమ విషయం అనేది పెద్దవాళ్ళకి తెలిసిపోయి తర్వాత ఒకరికొకరికి సంబంధం లేకుండా మాట్లాడుకోవటం మానేసి తర్వాత వీరికి అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకతగా మారిపోయి తల్లిదండ్రులు వలన దూరమైందా తెలియక, లేకపోతే వారిలో ఉన్న లోపం వల్ల దూరమైందా తెలియక, ఇలా మానసికమైనటువంటి వేదనతో కుటుంబంలో పెద్దవాళ్ళని ఒప్పించుకునే విషయంలో పెద్దవాళ్ళ ఇష్టం లేకుండా పడేటటువంటి అంశంలో ఏదైతే తల్లిదండ్రుల నుంచి జరుగుతున్నటువంటి కుటుంబంలో పెద్దవాళ్ళ నుంచి జరుగుతున్న సమస్య ఏదైతే ఉందో ఈ ప్రేమికులు ఇరువురు మధ్య ఆ సంబంధించినటువంటి సమస్య ఈ సమయకాలంలో మీకు కొలిక్కి వచ్చే అవకాశం మాత్రం ఈ మిథున రాశి కలిగిన వారికి ఉంది. అంటే గురువుగారు మనం ఏదైనా ప్రేమించిన అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులే మనకు అడ్డు చెబుతున్నారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఒప్పుకోవట్లేదు కదా, మరి ఆ విషయంలో మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతామనే ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ ఒక్కొక్క సందర్భంలో ఒకప్పుడు మీతో ఎలాగైతే కలిసి ఉన్నటువంటి వారు ఉన్నారో ఈరోజు వాళ్ళు మీకు దూరం అవుతారని ఎలాగైతే మీరు ఊహించలేకుండా ఉంటారో అలా మీకు దూరమైనప్పుడు ఆ దూరమైన సమస్య నుంచి కూడా దగ్గరమైనటువంటి సమస్య కూడా అలాగే ఊహించకుండా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది ఈ మాసం. దాన్ని బట్టి ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి కానీ కుటుంబ వ్యక్తుల వలన కానీ, అంటే మీరు ఎప్పుడైతే పెద్దవాళ్ళు అయితేనేమో అప్పుడు అధికారం మీకుంటుంది. కానీ ఇప్పుడు తన తల్లిదండ్రులకి కుటుంబంలో పెద్దలకు మనం చూసుకునే వాళ్ళకి అధికారం ఉంటుంది, మన బరువు బాధ్యతలు తీర్చాలి. కాబట్టి వాళ్ళ నుంచి మీరు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నదానికి కూడా ఈ సమయకాలంలో మీకు ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మాత్రం తప్పకుండా ఈ మొదటి అంశంలో మాత్రం మీకు తెలియపరచవచ్చు. అలాగే ఇక రెండో విషయంలో దూరమైనటువంటి ప్రేమికుల మధ్య గతంలో కొన్ని వ్యక్తిగత అంశాల వలన, అంటే ఇరువురు ప్రేమికుల మధ్య వేరే వాళ్ళు వచ్చి తర్వాత ఒకరిని ఇష్టపడుతూనే ఇంకొకరు వచ్చి ప్రేమించామని చెప్పి వాళ్ళని సైడ్ ట్రాక్ చేసి తర్వాత ఇరువురి ప్రేమికులను ఇద్దరిని చెడగొట్టి వాళ్ళ మనసుల్లో మార్చి వారికి అనుకూలంగా ఉండాల్సినటువంటి వాళ్ళని వ్యతిరేకతగా చేసి వాళ్ళకు అనుకూలంగా స్వార్థానికి మార్చుకొని విడగొట్టిన వారు కానీ, లేదంటే కుటుంబ పరిస్థితులు సరిగా లేక ఇంట్లో ఉన్న కొన్ని ఇబ్బందులు వేతనల వలన కుటుంబంలో పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల విడిపోయినటువంటి ప్రేమికులు కానీ, తిరిగి వారిని వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎవరో కూడా ఇద్దరు ఇష్ట ప్రకారంగా విడిపోతేనేమో ఎవరి గురించి ఎవరు తాపత్రం పడరు. కానీ ఒకరు ఇష్టం ఉండి ఒకరు ఇష్టం లేకుండా విడిపోతే మాత్రం ఆ ఇష్టం ఉన్నటువంటి వారు ఫస్ట్గా మనస్ఫూర్తిగా ఇష్టపడినటువంటి తొలి ప్రేమ ఏమవుతుందంటే అది సచ్చే వరకు ఆ మనిషి మీద ఆలోచన అభిమానం అనేది పోదు. అలాంటి ఇష్టం ఉన్నటువంటి వారు వారిని కలుపుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి ప్రయత్నాలు కొన్ని అనువు కాని వేళలో మనం ఎన్ని చేసినా కానీ అది ఉపయోగంలోకి రావు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కసారి చిన్న చిన్న పరిష్కారాలే పెద్ద పెద్ద సమస్యలకు కూడా సాల్వ్ చేసే మార్గాలు అవుతాయి. అలాంటివి ఈ సమయకాలంలో మీకు ఒక చక్కటి ప్రశ్న, అంటే ఒక సాల్వ్ చేసే మార్గం ద్వారాగా మీరు దూరమైనటువంటి వారిని కలుపుకోవడానికి కావాల్సిన ప్రయత్నాన్ని అయితే మొదలు పెడతారు. కానీ విడిపోయిన వారిని కలుపుకునే పరిస్థితి అయితే ఈ సమయంలో జరగదు. కానీ దానికి సంబంధించినటువంటి ప్రయత్నం మాత్రం తప్పకుండా ఈ సమయకాలంలో మాత్రం ప్రారంభం అవుతుంది, ఏది ఈ 7వ నెలలో. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఇంకొక మరొక అంశాన్ని పరిశీలించినట్టయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో అంటే 7వ నెలలో 1 నుండి 24వ తారీఖు గురువారం వరకు అమావాస్య నడుస్తుంది. 10వ తారీఖు పౌర్ణమి, గురువారం 24వ తారీఖు అమావాస్య. ఈ అమావాస్య నడిచేంత వరకు కూడా మీరు చిన్న చిన్న విషయాలకి ఇరువురు ప్రేమికుల మధ్య అనుమానాలు పడటము, వాళ్ళు ఒకరోజు మనకు ఫోన్ చేయకపోతే రోజు ఫోన్ చేసేవాళ్ళు మనకు ఫోన్ చేయలేదని చెప్పి వేరే రకంగా అట్ట ఈగోకి వెళ్ళి వాళ్ళతో వ్యతిరేకంగా మాట్లాడటము, లేదంటే కావాలని చెప్పి మనం ఈ రకంగా మాట్లాడితే గొప్ప అనుకుంటారులని చెప్పి గొడవలు పడతాము, లేకపోతే కొంతమంది చేయనివి కూడా చేసినట్టుగా గొప్పలు చెప్పుకొని పోయి లేనిపోయిన సమస్యలు తెచ్చిపెట్టుకోవటము, మధ్య వాళ్ళ చెప్పుడు మాటలు విని నిజం అనుకోని నమ్మి అనర్థమైనటువంటి సందర్భంలో వాడకూడని పదాలను వాడి ఇరువురు మధ్య కొన్ని సమస్యలు తెచ్చుకునేటటువంటి ప్రక్రియలు కూడా ప్రజెంట్ ప్రేమికులు, మంచిగా ఉన్న ప్రేమికులు విడిపోవడానికి ఇటువంటి సందర్భాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఆ అంశాల్లో కూడా అనుమానం పడేటటువంటివి, అనర్థంగా మధ్య మధ్యలో అప్రలంగా వాగేవి, అనవసరంగా పనికిరానటువంటి విషయాలని సంభాషణ చేసి ఇరువురు మధ్య గొడవలు తెచ్చుకునే వ్యవహారాలు ఉంటే వీలైనంత వరకు మానుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశులు కలిగినటువంటి వారిలో ఏదైతే ఈ మేషరాశి కలిగిన, ఈ మిథున రాశి కలిగినటువంటి వారు ప్రేమికుల మధ్య ఎవరైతే ఉన్నారో ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా కొంతమంది తమ ప్రేమించిన ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచుకోవాలనుకుంటారు. కానీ అది తెలియపరచాలా వద్దన్నటువంటి అనుమానంలోనే కొంత సమయకాలం గడిచిపోతుంది. ఈలోపు వేరే వాళ్ళు వాళ్ళు ఇష్టపడటము, వేరే వాళ్ళ మీద పోవటము, వీళ్ళ మీద ఇంట్రెస్ట్ మారటం జరగటం. వెనకటి రోజుల్లో అయితే చాలా సమయం తీసుకుని చేసుకున్నారు. ఈ రోజుల్లో కొంతమంది ఏంటంటే మనసు కనిపించగానే చెప్పటం, మెసేజ్లు చేయటం, ఇలా కొన్ని కొన్ని పరిచయాలు ఈ వాట్సాప్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్ వల్ల జరుగుతూ ఉన్నాయి. కానీ ఏదైతే కొంతమంది అప్పుడప్పుడికే పుట్టినటువంటి ప్రేమకి ఎలాగైతే అట్రాక్ట్ అవుతున్నారో అది అప్పుడప్పుడే విడిపోవటం, దానివల్ల మానసికంగా వేదన పడతాం, టెన్షన్ పడతాం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఈ తరహా సంబంధించినటువంటి ప్రేమలు అంటే అది తక్కువ కాలంలో పరిచయమై తక్కువ కాలంలో ప్రేమించుకున్నటువంటి ప్రేమలు కానీ, చాలా ఏళ్ళుగా ప్రేమించుకున్నటువంటి వారు కానీ తమ మనసులో ఉన్న ఇష్టాన్ని ఇష్టమని చెప్పాలా వద్దనుకునే వారికి ఈ సమయకాలం సరిగా లేదు. దాన్ని బట్టి మీ మనసులో ఏదైనా ఇష్టం అనేటటువంటి విషయాన్ని తెలియపరచాలనుకుంటే ఇది సరైన తగువైన సమయం కాదు. కాబట్టి దీన్ని మీరు ఆపుకోవడం చాలా వరకు మంచిది. మనసులో ఉన్న విషయం తెలియపరచకుండా ఉండటమే ఈ సమయకాలం గొప్పది. ఎందుకంటే 24వ తారీఖు అమావాస్య వరకు ఇది మెయిన్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇక నెక్స్ట్ రెండో విషయం ఏంటంటే, ఏదైతే మీరు కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి భార్యాభర్తల ప్రేమల్లో అంటే ఒక్కొక్కరు పెళ్ళైన పిల్లలు ఉండి నలుగురు చెప్పగలిగిన వారు ఉండి సమాజంలో కొంచెం పేరు కీర్తి కలిగిన వారు ఉండి కూడా కొంతమంది భార్యాభర్తల మధ్య ఆర్థిక సమస్యల వలనో, డబ్బులు లేకనో, ఇంట్లో ఇబ్బందుల వలనో దూరం అయ్యి గొడవలు పడి ఇడాకులు పడేటటువంటిది ఎక్కడో 1% అయితే మిగతా 99% కొన్ని వివాహేతర సంబంధాల వలన, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని పర్సనల్ సమస్యల వలన బయటికి వెళ్ళి వేరే వాళ్ళతో స్నేహాలు చేయటము, వారి నుంచి కొన్ని అనుకోని అక్రమ సంబంధాల వలన కోర్టుకు వెళ్ళి దూరంగా విడిపోయే వాళ్ళు కొంతమంది, ఒక ఇంట్లో భార్యాభర్తలు కలిసి జీవించాల్సిన వాళ్ళు అలా కాకుండా ఒకరు ఒక ఇంట్లో, ఒకరు ఒక ఇంట్లో, పిల్లలు ఒక చోట, భార్య ఒక చోట, కొడుకు ఒక చోట, ఇట్లాగా పరస్త్రీతో పరజీవితో జీవించేటటువంటి స్నేహాల వల్ల విడిపోయేటటువంటి భార్యాభర్తలు, లేదంటే అత్తామామల వలన పుట్టినింటి వాళ్ళు, మెట్టినింటి వాళ్ళు, ఆడబిడ్డలు, మరుదులు, కుటుంబీకులు ఇలాంటి వాళ్ళు చెప్పుడు మాటలు చెప్పి వారిని కలవకుండా మనశ్శాంతి లేకుండా వాళ్ళ స్వార్థాల కోసం భార్యాభర్తలను ప్రశాంతంగా ఉంచకుండా చేసేటటువంటి కొన్ని చెడు ప్రయత్నాల వల్ల కూడా విడిపోవటానికి సిద్ధపడి విడిపోయేంత పరిస్థితులు పడి ఎక్కడైతే సమస్యలు పడి సతమతమవుతున్నటువంటి భార్యాభర్తలు ఉన్నారో వారికి ఈ సమయకాలం వారిని వారు కలుపుకోవటానికి, తిరిగి కలిసిపోవటానికి జరిగేటటువంటి కొన్ని శుభ ప్రణయాలు మాత్రము ఈ మాసకాలంలో ఒక వ్యక్తి నుంచో ఒక సహాయ రూపంలో మీకు ఎదురయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. దాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోగలిగితే తప్పకుండా దూరమైనటువంటి మీరు తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇది మెయిన్ విషయం. ఇక కొంతమంది ప్రేమికుల మధ్య విషయంలో మనం పరిశీలన చేసినట్టయితే వివాహమయ్యి కొన్ని పరిస్థితుల వల్ల ఇతర దేశాలకి పని కోసమో, బతుకుదెరువు కోసం, గల్ఫ్ కంట్రీస్ కోసం వెళ్ళే వాళ్ళని, అంటే మా దగ్గరికి అపాయింట్మెంట్ వచ్చేటటువంటివి మమ్మల్ని సంప్రదించే వాళ్ళని మేము చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలా అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల కొంతమంది వ్యక్తులు నమ్మి వారి చేతులు నష్టపోయి వారి వలన మానసికంగా బాధపడేటటువంటి వాళ్ళలో కొన్ని, మరికొంతమంది చదువుకున్నటువంటి విద్యార్థులు చదువు కోసమని ఇతర దేశాలకు వెళ్ళి, ఉద్యోగాల కోసమని ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని ప్రేమలు పరిస్థితులు ఏర్పడి పోయిన పని వదిలేసుకొని ఇంకొక పనిలో పడిపోయి అక్కడ వాళ్ళ చదువుని, వాళ్ళ లైఫ్ని, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ని పక్కకు వదిలేసి ఆ విధంగా మానసికమైనటువంటి బాధపడేటటువంటి కొంతమందిని ఉన్న ప్రాంతంలోనే కొంతమంది IT రంగాల్లోనూ, సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, ఉద్యోగాల దగ్గర, స్నేహితుల దగ్గర, ఫ్రెండ్షిప్లో, రిలేషన్లో, బంధుమిత్రులు అక్కడ ఏర్పడిన ప్రేమలో వాళ్ళని నమ్మి కలిసి తిరిగి కలిసి జీవించిన తర్వాత తీరా దగ్గరకు వచ్చాక ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, కులం పడలేదనో, మతం పడలేదనో, వాళ్ళు కుదరలేదని, వీళ్ళు కుదరలేదని చెప్పి ఇలా వాళ్ళకి ఏ విషయం కూడా సమాధానం లేకుండా మొదట ప్రేమను చూపించి వాళ్ళతో పరిచయం చేసుకునేటప్పుడు లేని అడ్డంకులు తర్వాత తీరా వాళ్ళని జీవిత భాగస్వామ్యంగా చేసుకోవడానికి అడ్డంకులు వచ్చి వాళ్ళ ద్వారా విడిపోయే పరిస్థితులు జరిగింది. అలా ఎవరైతే వేదన పడుతూ బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో ఆ తరహా సంబంధించినటువంటి వారు కూడా ఈ సమయకాలం, ఈ మాసంలో ఆ సమయం నుంచి, ఆ సమస్య నుంచి, ఆ బాధ నుంచి వాళ్ళు బయటపడేటటువంటి దారులు కూడా ఈ ఆషాఢ మాసంలో పౌర్ణమి 10వ తారీఖు లోపు కొన్ని సందర్భాలు వాళ్ళకు దొరుకుతాయి. వాటి వలన, ఆ సహాయ సహకారాల వలన ఆ సమస్యల నుంచి పూర్తిగా బయటపడేటటువంటి దారులు కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని మాత్రం తప్పకుండా చెప్పవచ్చు. అలాగే కొంతమంది ప్రేక్షకులకి నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ఈ సమస్యలు కలిగినటువంటి వారు ఎంతోమంది మా దగ్గరకు వచ్చి వారి సమస్యల్ని పూర్తిగా తెలుసుకొని ఆ సమస్యల నుంచి బయటపడి ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి వారు, అంటే ముందుగా సమస్యని ఐడెంటిఫై చేసుకొని దాన్ని ముందుగా తెలియపరుచుకుంటే రాబోయే సమస్యని తెలుసుకొని సమస్యల నుంచి బయటపడేస్తే హ్యాపీగా ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే సమస్యల్లో పడినా కానీ ఇంకా దాంట్లోనే ఆ రొచ్చులోనే తిరుగుతూ ఆ సమస్యలోనే పడుతూ కెరియర్ని, లైఫ్ని వేస్ట్ చేస్తూ అవతల వాళ్ళు ఫోన్లు చేసినా ఎత్తకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాకపోవటం, మానసికంగా వేదన పడటం, ఇవన్నీ చాలా మేము గమనిస్తూ చాలామంది వచ్చి మా దగ్గరకు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటిది ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య గురించి బాధపడుతున్న వారు మీరు కామెంట్స్లో అడిగితే దానికి సరైనటువంటి సమాధానం మీకు దొరకదు. ఎందుకంటే మీరు బాధే చెప్పగలుగుతారు, కానీ అది ఎందుకు వచ్చింది, ఎలాగ వచ్చింది, ఏమిటి, ఇదంతా మీకు తెలియపరచాలంటే ఇదంతా లాంగ్ ప్రాసెస్. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు వచ్చి డైరెక్ట్గా కలవటమా, లేదంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ ద్వారా తెలుసుకోవటమా. సరే, మీరు డైరెక్ట్గా కలవాలన్నా మీరు ఫోన్ ద్వారా తెలుసుకోవాలన్నా ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి మీరు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు కన్సిడర్ చేసినట్టయితే మీకు మా చాలామంది వస్తుంటారు, చాలా కార్యక్రమాలు ఎక్కడెక్కడ నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎంతోమంది కలుస్తుంటారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు 2 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకుంటే మీకు ఒక అరగంట సేపు, గంట సేపు సమయం ఇచ్చి మీ సమస్యను తెలుసుకొని మీ సమస్యలు చెప్పి ఆ సమస్యకు సొల్యూషన్ ప్రధానంగా చేసి ఆ సమస్యలు పడకుండా మిమ్మల్ని మనశ్శాంతిగా జీవించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి అలాంటిది ఏదైనా సమస్య ఉన్నప్పుడు ముందు మీరు కామెంట్స్లో చెప్పమాకండి. ఏదైనా విషయం ఉంటే ఫోన్ ద్వారాగా అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా 100% కొద్ది రోజుల వ్యవధిలోనే పూర్తిగా పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా మేము ఎన్నో మీకు చెప్పేటటువంటి అంశాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, మేము చెప్పేటటువంటి మెసేజ్లు మీకు రావాలనుకున్నా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మేము చెప్పే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.